విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము రాహుకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. అండ్ దాంతోపాటు రాహు మనల్ని ఎలా శాసించుతాడు, రాహు సంబంధించిన ప్రతికూలమైన పరిస్థితుల్ని, రాహు ఇచ్చే బాధల నుంచి బయటపడాలంటే చేయాల్సింది ఏంటి, దాని గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూడండి, రాహు మహాదశ కావచ్చు, రాహు అంతర్దశ కావచ్చు, లేకపోతే గోచరంలో నడుస్తున్న రాహు స్థితి రాశితో సంబంధం ఉన్నట్లయితే ఇలాంటి జాతకులకి, ఇలాంటి వ్యక్తులకి ప్రత్యేకంగా ప్రాబ్లం ఏముంటుందంటే సరిగ్గా అర్థం చేసుకోరు, సరిగ్గా అర్థం చేసుకోరు. మైండ్ లోపల రకరకాలుగా ఆలోచనలు వస్తుంటాయి. మైండ్ లోపల రకరకాలుగా ఆలోచనలు వస్తుంటాయి. ప్రెజెంట్ కనుక మీరు చూసుకున్నట్లయితే మీన రాశికి రాహు రాశిలో గోచరం జరుగుతుంది. మీరు మీన రాశి వాళ్ళని ఎవరైనా వెళ్ళి అడగండి, వాళ్ళ ఆలోచనలు ఎలా నడుస్తున్నాయని, వాళ్ళు మీకు చెప్తారు. వాళ్ళు మీకు చెప్తారు. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది అసలు జరగట్లేదు అని ఏదైతే వద్దంటున్నారో అదే జరుగుతుంది వాళ్ళతోటి అని డిస్టర్బ్ చాలా అవుతారు. వీళ్ళు చాలా డిస్టర్బ్ అవుతుంటారు. ఎందుకు అలా అంటే ఈ రాహు ఏంటో, రాహు ఎలాంటి ముందు తెలుసుకోండి. రాహు మాయాకారకుడు. మాయ, ఇక్కడ మాయ అంటే ఏంటంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపిస్తుంటాడు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోగలుగుతారు. ప్రేమ జీవితంలో ఉన్న వారి వ్యక్తులకి చాలా క్లోజ్గా సంబంధం అవుద్ది. ఎక్కువ శాతం ప్రేమ జీవితంలో మోసపోయిన వ్యక్తులు ఈ రాహుకు సంబంధించిన వ్యక్తులే ఉంటారు. ఎక్కువ శాతం ప్రేమ జీవితం లోపల మోసపోయిన వ్యక్తులు ఈ రాహుకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. అని ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళు కేతుకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళు కేతుకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. అది ఎలా కేతు ఉన్న పరిస్థితిని వదులుకుంటాడు. కేతు ఉన్న పరిస్థితిని వదులుకుంటాడు. రాహు లేనిది కూడా కావాలనుకుంటాడు. రాహు లేనిది కూడా కావాలనుకుంటాడు. మీరు ఎప్పుడు తెలుసుకోండి, రాహు కేతు మీరు ఎప్పుడైతే డీకోడ్ చేస్తుంటారో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే జాతకం లోపల రాహు కేతు ఈ రెండు ఎలాంటి ప్లానెట్స్ అంటే మన గత జన్మ, మన రాబోయే జన్మ చూపిస్తారు వీళ్ళు. మన గత జన్మ, మన రాబోయే జన్మ వీళ్ళు డీకోడ్ చేస్తారు వీళ్ళు. చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి ఇది. కాబట్టి ఈ రాహు ఏదైతే ఉన్నాడో మాయాకారకుడు. ఈ టైంలో మనం ఏదైతే చూస్తున్నామో, ఈ టైంలో మనం ఏదైతే చూస్తున్నామో అది కనిపించదు, కానీ దాని ఫీలింగ్ మనం ఫీల్ చేయగలుగుతాం, ఫీలింగ్ అనుభవించగలుగుతాం. మన కండ్ల ముందు ఒక డెస్క్టాప్ ఉంది, ఒక కంప్యూటర్ ఉంది. ఆ కంప్యూటర్ లోపల చాలా చాలా చిత్రాలు కనబడుతుంటాయి, చాలా ఫొటోస్ వస్తుంటాయి, చాలా వీడియోస్ కనబడుతుంటాయి. కానీ యాక్చువల్లీ మన కళ్ళ ముందు ఆ కంప్యూటర్ లోపల వాళ్ళు ఉన్నారా అంటే లేరు. వాళ్ళు ఎక్కడనో ఏదో షూటింగ్ చేశారు, అది ఎక్కడనో శాటిలైట్ లోపల పంపించారు. ఆ తర్వాత మనం చూస్తున్నాం, అది మనం చూస్తున్నాం. అంటే మనకు అది కనబడని సంబంధం ఈ రాహు చూపిస్తుంటాడు. అందుకే జాతకం లోపల జ్యోతిష్ శాస్త్రంలో కొందరు ఒక మాట చెప్పారు ఏంటంటే, కలియుగ రాజు రాహు అని చెప్పారు. కలియుగానికి రాహు రాజు. కాబట్టి ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతి ఇంట్లో సెల్ ఫోన్ ఉంది, ఆ సెల్ ఫోన్లో ఇంటర్నెట్ ఉంది. ఆ ఇంటర్నెట్ ఏదైతే ఉందో అది రాహుని అది. ఆ సెల్ ఫోన్ ఏదైతే ఉందో అది కుజుడు. ఆ సెల్ ఫోన్ ఏదైతే ఉందో అది కుజుడు, అందులో ఉన్న ఇంటర్నెట్ రాహు. మీరు ఒక విషయం తెలుసుకోండి, రాహు అదే రకంగా కుజుని కలయిక జాతకంలో ఉన్నట్లయితే వీళ్ళు చాలా మొండి వాళ్ళు ఉంటారు. చాలా మొండి వాళ్ళు, అంతా ఇంత మొండి వాళ్ళు కాదు, చాలా మొండి వాళ్ళు. వీళ్ళు ఏం చేయడానికి కూడా వెనక కూడా ఆలోచించరు. ఒక్కసారి వీళ్ళకి అది కావాలంటే కావాల్సిందే, అది ఏం చేయడానికి కూడా వీళ్ళు వెనక కూడా అస్సలు ఆలోచించరు వీళ్ళు. అని ఈ టైంలో కూడా మీరు చూసినది సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది, ఇంటర్నెట్ కూడా ఉంది. వీళ్ళు కావాల్సింది ఏం కూడా చేయగలుగుతారు. అక్కడ కావాల్సింది బుద్ధి, బుద్ధి కావాలి, దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇక రాహు మహాదశ ఎవరికైతే నడుస్తుందో వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉంటారు. అని వ్యక్తిగత జీవితం ఏంటంటే రాహుతో పాటు ఎవరికైతే దశ అంతర్దశ నడుస్తుందో అందులో చంద్ర అంతర్దశ, రవి అంతర్దశ, శుక్ర అంతర్దశ ఇలాంటి అంతర్దశలు కనుక ఉన్నట్లయితే చాలా ప్రాబ్లమ్స్ ఇస్తుంటాడు. అని ఒక్క పని అనుకున్న సరిగ్గా ఇవ్వడు. అని కెరియర్, జీవితం పట్ల ముఖ్యమైనది ఉందంటే కెరియర్, అది అస్సలు సెటిల్ కానివాడు, అది అస్సలు సెటిల్ కానివాడు. కానీ కోరికలు ఇస్తాడు రాహు, కానీ కోరికలు ఇస్తాడు. మన దగ్గర 10 రూపాయలు జేబులో ఉంటే మనకు 100 రూపాయల్లో ఉన్న ఫీలింగ్ ఇస్తాడు రాహు. మన జేబులో ఇప్పుడు 10 రూపాయలు ఉన్నట్లయితే 100 రూపాయలు ఉన్నట్టు ఫీలింగ్ రాహు ఇస్తాడు. అని ఖర్చు కూడా ఆ రకంగా పెట్టిపిస్తుంటాడు రాహు. కొందరు మీరు ఎప్పుడైనా చూస్తుంటే మీకు అర్థం అవుద్ది, అప్పులు చేసి వాళ్ళు బయట పేరు ప్రఖ్యాతలు పొందుతారండి. అప్పు చేసి, అవసరం కూడా ఉండదు అప్పు చేయాల్సింది, కానీ అప్పు చేస్తారు, మన వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయించుకుంటుంటారు.
అంటే ఇది ఒక రకమైన రాహు సంబంధించిన విషయమే ఉంది. ఇప్పుడు ఈ రాహు చాలా రకరకాలుగా ప్రతి ఒక్క వ్యక్తిని వేరే వేరేలా ప్రభావం చూపిస్తుంటాడు. ఇక్కడ మనము రాహు చాలా మంచి విషయమే ఉండడం, ఎందుకంటే ఇప్పుడు రాహు వల్లనే మనం చాలా తెలుసుకోగలుగుతున్నాము. మీరు నాకు ఏదైతే చూస్తున్నారో ఇది రాహు వల్లనే మీరు నన్ను చూస్తున్నారు. రాహు ఏం చేస్తాడు? సంబంధాల్ని పెంచుతుంటాడు. నేను మళ్ళీ చెప్తున్నా, కేతు సంబంధాన్ని దూరం చేస్తుంటాడు, రాహు సంబంధాలు పెంచుతుంటాడు. మీరు నేను ఏది మాట్లాడుతున్నామో చూస్తున్నామో ఇది రాహు వల్ల జరుగుతుంది. రాహు పెంచుతున్నాడు. ఇప్పుడు సాధులు, సన్యాసులు, అఘోరాలు వీరు ఎవరైతే ఉన్నారో వీరందరూ కేతుకి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళకి అసలు ఇష్టం ఉండదు ఇందులో రావడము, చూడడము, మీరు నాతో మాట్లాడము, వాళ్ళకి అప్రిషియేట్ చేయడం వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు. రాహుకి చాలా ఇష్టం, రాహుకి చాలా ఇష్టం. రాహు కేతు చాలా డీకోడ్ చేస్తే చాలా అవసరము. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే రాహు చాలా బాధ కూడా ఇవ్వగలుగుతాడు. కుటుంబంలో ఉన్న కుటుంబం, ఫ్యామిలీ కూడా మొత్తం పతనం కూడా రాహు చేయగలుగుతాడు. ఎందుకంటే తప్పుడు నిర్ణయం, ఒక్క తప్పు నిర్ణయం కనుక అయినట్లయితే, ఒక్క తప్పుడు సంతకం కనుక పెట్టినట్లయితే రాత్రికి రాత్రి రోడ్డు పైన రావాల్సి వస్తుంది. చాలా మంది వచ్చారని చూసాను, చాలా మంది ఎందుకంటే తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల జరిగింది ఇదంతా, తప్పు నిర్ణయం. అండ్ రాహు ఏంటంటే ఎవరిని నమ్మనివ్వడు, రాహు ఎవరిని నమ్మనివ్వడు. ఒకవేళ మీరు ఆ వ్యక్తిని నమ్మినా కూడా ఆ వ్యక్తి చెప్పింది మీరు పాటించరు, ఆ వ్యక్తి చెప్పింది మీరు పాటించడు. త్రికరణ శుద్ధికి అయితే అసలు విషయమే ఉండదు అక్కడ. పాటించుతున్నారంటే చేస్తుంటే ఎంతో కాస్త పేరుకుంటుంది తప్ప మనసు అది ఉండదు. ఎందుకంటే మీ మనసు ఏదో కోరుకుంటుంటుంది. ఇప్పుడు ఇలాంటి అన్ని పరిస్థితులు, ఇలాంటివన్నీ సమస్యల నుంచి బయటపడడానికి రాహుని శాంతించడం ఎలా, రాహు శుభ ఫలితాలు పొందాలంటే చేయాల్సింది ఏంటి, చేయాల్సింది ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే ఇలా ప్రాబ్లం నడుస్తుందో రాహు సంబంధించిన సమస్య, ఇప్పుడు ఎవరికైతే మీన రాశి వారు ఉన్నారో, ఎవరైతే కన్యా రాశి వాళ్ళకి తెలుసు ఇది సమస్య ఎలా ఉందో. 3 పరిహారాలు చెప్తున్నా. ఈ మూడు మీరు తప్పకుండా చేయాలి. ప్రతి బుధవారం రోజు వినాయకుడికి కొబ్బరికాయ కొట్టండి. వినాయకుడికి కొబ్బరికాయ కొట్టండి. కొట్టిన తర్వాత 54 ప్రదక్షిణలు చేయండి. గణపతి బీజమంత్రం ఏదైతే ఉందో ఆ బీజమంత్రం అనుకుంటా 54 ప్రదక్షిణలు చేయండి. ఇలా ఎప్పుడు చేయాలి? ప్రతి బుధవారం చేయాలి. ఎన్ని బుధవారాలు? మీరు ఎంతవరకు అయితే శ్వాస తీసుకుంటారో అన్ని బుధవారాలు చేయాలి. మీ ఊపిరి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మీరు చేస్తుండాలి. ఎన్ని రోజులు ఎన్ని బుధవారాలు ఉంటుందో అన్ని బుధవారాలు మీరు చేయాలి. రెండోది, భైరవుడిని ఆరాధించాలి. భైరవుడిని, కాలభైరవుడు కావచ్చు, అష్టభైరవులు ఉన్నారు. ఆ అష్టభైరవుల లోపల ఏదైనా ఒక భైరవుడిని ఆరాధించండి. ఏదైనా ఒక భైరవుడిని ఆరాధించండి. ఈ భైరవుడు ఆరాధించితే ఏమవుద్దంటే రాహు కంట్రోల్ అవుతాడు. రాహు కంట్రోల్ అవుతాడు. ఇప్పుడు మీన రాశి వారు చూసుకున్నట్లయితే వాళ్ళ ప్రాబ్లం ఇదే నడుస్తుంది. అందుకే వీళ్ళు భైరవుడు ఆరాధన తప్పకుండా చేయాలి.
రాహు చేయనివ్వడు, నాకు తెలుసు, రాహు అస్సలు చేయనివ్వడు. మీరు ఏదైతే అనుకుంటారో అస్సలు కానివ్వడు. కానీ మీరు చేయాలి, బలంగా చేయాలి, బలంగా. మాయ కన్నా గొప్పది సంకల్పం, మాయ కన్నా గొప్పది సంకల్పం. మీ సంకల్పం లోపల కనుక బలం ఉన్నట్లయితే మీరు మీ మాయని కూడా త్యజించగలుగుతారు. అది మీ చేతిలో ఉంది. మీ సంకల్పం ఏ రకంగా ఉందో అది మీ వ్యక్తిగత విషయం. మూడో పరిహారం, ఇది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు మీరు ఏదైనా పని చేసేటప్పుడు, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మీ ఇంట్లో తాతలు ఎవరైతే ఉంటారో, మీ తాతలు కావచ్చు, ముత్తాతలు కావచ్చు, మీకన్నా పెద్దవాళ్ళు, గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అడిగి మీరు చేయండి. మీరు ఏది కూడా చేయండి, వాళ్ళకి కనుక్కొనే చేయండి, వాళ్ళకి అడిగే చేయండి. మీరు వాళ్ళు ఏం చెప్తారు పాటించండి, వాళ్ళు ఏం చెప్తారు పాటించండి. చాలా చాలా అవసరం ఇది, చాలా చాలా అవసరం. జ్యోతిష్ శాస్త్రంలో రాహుకి కేతుకి తాతతో సంబంధం ఉంది, రాహుకి కేతుకి తాతలతో సంబంధం ఉంది. ఇది ఎందుకు పెట్టారంటే చాలా దీని రహస్యాలు చాలా ఉన్నాయి. కానీ మీరేది నిర్ణయం తీసుకున్నప్పుడు మీ ఇంట్లో అంటే ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహా తీసుకోండి, లేకపోతే మీ గురువు గారు ఎవరైనా ఉంటే వాళ్ళ సలహా తీసుకోండి. ఈ మూడు పరిహారాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు మీరు చాలా చేయాల్సిందే. రాహు మహాదశ నడుస్తుంటే, రాహు అంతర్దశ కావచ్చు, జీవితం లోపల రాహుకు సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నట్లయితే చేయాల్సిందే. అందులో ముఖ్యంగా ఏంటంటే Rahu court case, police case, జైల్లో కూడా వేయగలుగుతాడు రాహు, జైల్లో కూడా వేయగలుగుతాడు రాహు. అందుకే భైరవుడి ఆరాధన ఇలాంటి జాతకులు ఎప్పుడు చేస్తూనే ఉండాలి. రేపటి రోజున మనము కేతుకు సంబంధించిన విషయాలు తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.